ಬಿಸಿಲ ಪಕ್ಷಪಾತಿ ಕಂತಕ್ಕ ನಾಯಕತ್ವ ಬಿಸಿಲ ಪಕ್ಷಪಾತಿ ಕವತಕ್ಕ ನಾಯಕತ್ತು ಪಕ್ಷಪಾತಿ ಕವತಕ್ಕ ನಾಯಕತ್ತು ಜಯಕಾಂತ್ ಆಚರಣೆ ಅಲ್ವಾ

कि संज्ञान है इसमें जो मेन इशू है कंप्यूटर पर जो चेंज कंडीशन है यहां हम डाल रहे हैं पॉइंट्स परफेक्ट होने आते हैं आठने काल तो बात नहीं जा रहा है मेंटेनेंस और बाहर बड़े మా పెర్చల బస్సే ఆగది మేము బతికేది ఎట్లా అమ్మాక ఎక్కడా బస్ లేదా ఏం లేదు ఇప్పుడు ఎట్లుండదు కాలం లేదు పంట లేదు కాలం ఏది పంట లేవి అరే కలంకొని అమ్మా ఏది నువ్వు ఇంతగా నక్కలే కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లుండీ

మేము రీసర్వేకు పదహారో తారీఖు నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు అవకాశం ఇస్తారని చెప్పారు మేము బట్టి విక్రమార్త గారికి మళ్ళీ ఒకసారి చెప్తా ఉన్నాం హైదరాబాద్ మహానగరంలో అయితే దాదాపు అరవై శాతం మంది మా ఇళ్లకి రాలేదని చెప్తున్నారు చాలా గ్రామాలలో కూడా అదే పరిస్థితి మనకు కనబడుతుంది కాబట్టి అది పదిహేను రోజులు కాకుంటే నెల రోజులు టైం ఇచ్చినా మంచిదే మీరు మాత్రం విస్తృతంగా దీన్ని ప్రచారం చేయండి అడ్వర్టైజ్మెంట్లు వేయండి టోల్ ఫ్రీ నెంబర్ ఏంటిదన్నది అన్ని బస్ స్టాప్ల మీద అన్ని న్యూస్ పేపర్లలో ఫ్రంట్ పేజీలో అడ్వర్టైజ్మెంట్లు వేయండి మీ ముఖ్యమంత్రి గారు బొమ్మ వేసుకున్నాడు కాదు బీసీల బతుకులు మార్చేటటువంటి ఈ టోల్ ఫ్రీ ని మీరు ఫ్రంట్ పేజ్ అడ్వర్టైజ్మెంట్లలో వేయండి అన్ని టీవీ మాధ్యమాల ద్వారా విస్తృతంగా ప్రచారం కల్పించండి ఎవరైతే మిస్ అయినరో వాళ్ళందరూ ఎన్రోల్ అయ్యేటట్టు చేయండి కొంతమంది ఎన్రోల్ అయిన వాళ్ళు కూడా మేము మా ఉపకులం పేరు చెప్పలేదు అనేటటువంటి అంశాలు కూడా మా దగ్గర చెప్పింది ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ అంశం కూడా మాట్లాడుతున్నారు అందులో ఉపకులాలకు గా రిజర్వేషన్లు ఇస్తూ ఉన్నారు కాబట్టి కొంతమంది అక్క మరి మేము ఉపకులం చెప్పుకోలేదని అంటున్నారు మరి మొత్తం సొసైటీకి సంబంధించినటువంటి సభ్యులందరినీ కూడా కలవడం గ్రామంలో ఉన్నటువంటి తన పవర్ఫుల్ దేవాలయం అమ్మవారిని దర్శించుకోవడం అమ్మాయి అమ్మవారిని దర్శించుకోవడం అదేవిధంగా సర్దార్ సర్వై పాపల గారికి మనం గౌరవించుకోవడం మరి ఇట్లా అనేకమైనటువంటి అంశాలతో వాళ్ళ ప్రెంబర్ కి విజిట్ జరుగుతూ ఉంది జనగా మా జిల్లా కావాలని చెప్పి తెలంగాణ ఉద్యమ సందర్భంగా మనం కలగన్నాం మరి వాళ్ళ తెలంగాణ వచ్చినాక కల సాకారం అద్భుతంగా అభివృద్ధిలో జనగామను ముందుకు తీసుకొని వెళ్ళినటువంటి నాయకుడు అరవై ఏళ్ళు ఆంధ్రపాలనలో ఎన్నడూ కూడా జనగామ జిల్లా అవుతుందని కానీ జిల్లా అయినాక మెడికల్ కాలేజ్ కానీ అనేకమైనటువంటి సదుపాయాలు ఇవాళ జనగామకు వచ్చినాయి అది రావని కానీ ఇవాళ అవన్నీ కూడా సాధ్యపడ్డదంటే కేవలం కేసీఆర్ గారి నాయకత్వంలోనే అవన్నీ సాధ్యపడ్డదన్న విషయాన్ని మనం గమనించుకోవాలి ఇవాళ మీరు చూస్తా ఉన్నారు మరి అనేకమైనటువంటి కార్యక్రమాలు కార్యక్రమాలు మనం హస్తకళలను పెంపొందించడానికి ఇది వరకు చేయడం జరిగింది కానీ ఇప్పుడు అవన్నీ కూడా పుట్టుబడు దిశగా కనబడతా ఉంది ఇక్కడ మహిళలందరూ నాకు చెప్తా ఉన్నారు మరి ఇంత పెద్ద పేరు ఉన్నటువంటి గ్రామంలో ఇప్పుడు ఉచిత బస్సు అని పెట్టింది కానీ కనీసం బస్సు కూడా ఆగుతలేదు మా ఊర్లా అని చెప్తున్నటువంటి పరిస్థితి ఉన్నది సో ప్రభుత్వానికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా ప్రపంచవ్యాప్తంగా పేరున్నటువంటి గ్రామం పెంపర్తి గ్రామం నిన్న మున్ననే పోయిన సంవత్సరం కేంద్ర ప్రభుత్వం కూడా టూరిజం స్పాట్ లో గ్రామాన్ని పెట్టినటువంటి గ్రామం కాబట్టి ఖచ్చితంగా పెంబర్తిలో పర్మనెంట్ బస్ స్టాప్ ఏర్పాటు చేయాలి బస్సులు ఇక్కడ ఆగాలని నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను అదే విధంగా ఇవాళ మనం చూస్తూ ఉన్నాం తెలంగాణ వ్యాప్తంగా కూడా మొత్తం బడుగు బలహీన వర్గాల బిడ్డలందరూ కూడా మేల్కొని మరి అందరం కూడా కలిసి ఉద్యమాలు చేయడం జరిగింది మీ అందరికీ తెలుసు తెలంగాణ జాగృతి నుండి గత పదమూడేళ్ల కింద ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే అసెంబ్లీలో అంబేద్కర్ విగ్రహం పెట్టాలని అడిగినటువంటి సంస్థ జాగృతి సంస్థ ఆ తర్వాత ఎవ్వరూ మాట్లాడినప్పుడు ఈ రాష్ట్రంలో మరి బీసీలకు మీరు కామారెడ్డిలో డిక్లరేషన్ చేసిండ్రు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాల్సిందే అని చెప్పి ఉద్యమాన్ని పెద్ద ఎత్తున లేవనెత్తి అన్ని రాజకీయ పార్టీలు అందరినీ కూడా కలుపుకొని బీసీలలో పెద్ద నాయకులు గౌరవనీయులు కృష్ణన్న గారిని ప్రక్లభర్ణం గారిని అట్లానే జస్టిస్ ఈశ్వరయ్య గారిని అట్లా ఇంకా అనేక మంది పెద్దలందరినీ కూడా కలుపుకొని వారి సలహాలు సూచనలు తీసుకొని బి ప్రకాశన్న గారిని మరి ముందుకెళ్తున్న సందర్భం మీరు చూసి ఇవాళ జాగృతి సంస్థ చేసినటువంటి ఉద్యమాలు ఒక బలమైన ప్రతిపక్ష పార్టీగా బిఆర్ఎస్ పార్టీ గలమెత్తినటువంటి అంశాలు ఇవన్నీ చూసి భయపడి కాంగ్రెస్ పార్టీ బీసీలకు బిల్లు పెడతానని నిన్న చెప్పడం అన్నది మనందరూ కూడా గర్వకారణం ఈ బీసీల బిల్లు అన్నటువంటిది తెలంగాణ బీసీపీడల విజయం అని చెప్పి నేను భావిస్తా కానీ మాత్రమే కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడైనా మాట ఇచ్చి దోకా చేసేటటువంటి అలవాటు ఉంది దోకాభ్యాస్ కాంగ్రెస్ పార్టీ కాబట్టి బిల్లులో మనం రెండు మూడు అంశాలు ఇవాళ ప్రతిపాదిస్తా ఉన్నాం ఇది తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి బీసీపీలందరూ కూడా జాగ్రత్తగా విని ఆలోచన చేయాలి ఇంటెలెక్చువల్స్ అందరూ కూడా ఆలోచన చేయాలని నేను రిక్వెస్ట్ చేస్తాను ఏమంటుంది ప్రభుత్వం ఒకటే బిల్లు నలభై రెండు శాతం పెట్టి దాన్ని కేంద్ర ప్రభుత్వానికి పంపించి చేతులు దులుపుకుంటామంటున్నాం కానీ ఎన్నికలలో అట్లా చెప్పలే నలభై రెండు శాతం ఇస్తాం రిజర్వేషన్ అని చెప్పింది ఇవాళ మేము ప్రపోజ్ చేసేది తెలంగాణ జాగృతి ఏంటంటే మీరు ఒకటి కాదు మూడు బిల్లులు పెట్టాలి ఎందుకోసం మూడు బిల్లులు పెట్టాలి మీరు నలభై ఆరు శాతం బీసీలు ఉన్నారని చెప్పి మరి నలభై ఆరు శాతం బీసీ ఆడబిడ్డలైనా మగబిడ్డలైనా చదువుకోవడానికి విద్యలో నలభై ఆరు శాతం రిజర్వేషన్లతో ఒక బిల్లు పెట్టాలి రెండవది నలభై ఆరు శాతం మరి ఈ పిల్లలందరూ కూడా ఉద్యోగాలకు అప్లై చేస్తూ ఉంటారు కాబట్టి ఉద్యోగాలలో నలభై ఆరు శాతం రిజర్వేషన్తో ఇంకొక బిల్లు పెట్టాలి పొలిటికల్ గా వాస్తవానికైతే మీరు తప్పు లెక్కలు చేసినప్పటికీ వచ్చిన నలభై ఆరు శాతం పొలిటికల్ పెట్టాల రిజర్వేషన్ కానీ మీరు నలభై రెండవ ఎన్నికలలో చెప్పిన కనీసం నలభై రెండు శాతంతోనన్నా మీరు పొలిటికల్ రిజర్వేషన్ కోసం మూడో బిల్లు పెట్టాలి ఎందుకు మూడు సపరేట్ బిల్లులు పెట్టమని డిమాండ్ చేస్తూ ఉన్నామంటే మీరు ఈ బిల్లులన్న అన్ని అంశాలు ఒకటే పిల్లుల పెట్టి కేంద్రం మీద తోసేసి చేతులు దులుపుకుంటే మీరు కేవలం మభ్యపెట్టినట్టు అయితే తప్పితే ఆ వాస్తవమైనటువంటి బెనిఫిట్ బీసీ బిడ్డలకు దక్కదు నిజంగానే పీసీలు నలభై ఆరు శాతం కన్నా ఎక్కువ ఉన్నారు యాభై రెండు శాతం ఉన్నారని చెప్పి ఎప్పుడో కేసీఆర్ గారు చేసిన సర్వేలో తేలింది కానీ మీరు అది కాకుండా తప్పు లెక్కలు చేసి నలభై ఆరు అన్నారు మరి నలభై ఆరు శాతం ఉంటే నలభై ఆరు శాతం మందికి విద్యలైతే రిజర్వేషన్ ఉండాలి కదా ఈ విషయం స్టూడెంట్స్ అందరూ కూడా బాగా ఆలోచించాలి ఇవాళ బీసీ స్టూడెంట్స్ అందరూ కూడా సీరియస్ గా ఈ అంశాన్ని తీసుకొని సపరేట్ బిల్ ఎడ్యుకేషన్ కోసం పెట్టాలనేటటువంటిది మనం ఖచ్చితంగా డిమాండ్ చేయాలి చూసేటటువంటి పిల్లలు మరి నిజంగానే మన జనాభా నలభై ఆరు శాతం ఉంటే ఎందుకు ఫార్టీ టూ పర్సెంట్ ఇస్తారు ఫార్టీ సిక్స్ ఉంటే ఫార్టీ సిక్స్ ఇవ్వాలని ఎంప్లాయ్మెంట్ లో సపరేట్ గా పెట్టాలని డిమాండ్ చేయాలి ఇక మూడవది పొలిటికల్ రిజర్వేషన్ కాంగ్రెస్ పార్టీ చెప్పినట్టుగా నలభై రెండు శాతం ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే ఇందులో కూడా ఒకటే మీరు ఇవ్వాల బిల్లు పెట్టి ఇమీడియట్ గా నెక్స్ట్ డే నోటిఫికేషన్ ఇచ్చి మీరు ముందుకెళ్లినట్టు అయితే ఎన్నికలలో అది సాధ్యపడుతుంది కానీ మీరు ఇవాళ బిల్లు పెట్టి వాళ్ళు వీళ్ళు కోర్టుకు వెళ్లేటటువంటి అవకాశాలు ఇచ్చి ఆ చేతులు తులుపుకునే ప్రయత్నం చేస్తున్నారని నిర్దుష్టమైనటువంటి సమాచారం మా దగ్గర వస్తున్నది కాబట్టి అలా కాకుండా మీరు పెట్టేటటువంటి బిల్లు సరిగ్గా తేలేటట్టుగా మీరు పెట్టేటటువంటి బిల్లు బీసీలకు బెనిఫిట్ ఇచ్చేటట్టుగా అన్ని కోర్టు పరీక్షలు పాస్ అయ్యేటట్టుగా కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చే విధంగా బెనిఫిట్ వచ్చే విధంగా ఉండాలని చెప్పి డిమాండ్ చేస్తాం ఎప్పుడో ఒకసారి మళ్ళా ఇవాళ ప్రజాస్వామ్యవాదుల బీసీ బిడ్డల ఒత్తిడితోని ఇవాళ జరిగింది ఇన్నేళ్ల తర్వాత జరిగినటువంటి దాన్ని దయచేసి సంపూర్ణంగా విజయవంతం చేయండి ఆ ఫలితం ప్రజలకు అందేలాగా చేయండి అని కాంగ్రెస్ పార్టీ నాయకులు నేను డిమాండ్ చేస్తా ఉన్నాను బీసీ నాయకులకు బీసీ మేధావులకు తెలంగాణ సమాజానికి కూడా నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను మనందరికీ పోరాటం అలవాటే తెలంగాణ ఉద్యమంలో కూడా ఎన్నో ఎత్తుపల్లాలు చూసినాం ఒక అడుగు ముందుకేస్తే మూడు అడుగులు వెనకబడేటువంటి పరిస్థితులు చూసినాం ఇది తొలిమెట్టు మాత్రమే తొలి విజయం మాత్రమే కానీ బిల్లు బిల్లు సరిగ్గా పెట్టి అందులో లోపాలు లేకుండా చేసి ఆ బెనిఫిట్ మన పిల్లలకు వచ్చేంత వరకు కూడా మనం మొక్కుకోని ధైర్యంతో ఐక్యతతోని మాత్రమే ఈ ఉద్వం లక్ష్యం చేరుతుంది కాబట్టి ఐక్య కోసం అందరం కూడా సంసిద్ధంగా ఉండాలని చాలా మంది చేసే మిస్టేక్ ఏంటంటే వేలు వేలు పెట్టి కబ్బోర్డు ఇల్లు కట్టుకుంటారు కానీ ఈ చెదల సర్వీస్ ఎందుకు చేసుకోవరో అర్థం కాదు ఇల్లు మొత్తం తినేస్తాయి అవి చెదలు తినేసిన తర్వాత నెత్తికి చేతులు పెడితే రాదు ఏదైనా సరే ప్రివెన్షన్ బెటర్ దెన్ క్యూర్ అంటారు ఈ చెద పురు దొంగిడలు ఏం చేస్తాయంటే మనకు తెలిసి రావవి తెలియకుండా లోపల లోపల మొత్తం దిగి తింటాయి తిన్న తర్వాత ఇల్లంతా మొత్తం ఖరాబ్ అయిపోయిన అయ్యో ఓ కొడుకో ఓర్నాయన అంటే ఏం చేయలేదు ఇప్పుడు ఇల్లంతా ఖరాబ్ అయిపోయిన తర్వాత చేపించారనుకో ఆ ఖరాబ్ అయింది అయితే వేస్ట్ అయిపోతుంది కదా అదేదో ముందే చేపించుకున్నారు అనుకోండి వేస్ట్ కాదనమాట అది నేను చెప్పేది ఇందులో చాలా మంది కూడా రేట్లు తక్కువ తీసుకొని కస్టమర్స్ తెలియదు కాబట్టి తక్కువ డోసులు వేసి హార్మ్ఫుల్ కెమికల్స్ వాడి చిన్న చిన్న బిట్లు వాడి ఏదో గిరాకీ రాదు కాబట్టి చేసి వాడేద్దామని చేస్తున్నారు అది చాలా తప్పు అనమాట మేము వాడేది వరల్డ్ వైడ్ గా నెంబర్ వన్ కెమికల్స్ వాడతాం మీకు మా సర్వీస్ కావాలంటే స్క్రీన్ పైన నెంబర్ కి కాంటాక్ట్ చేయండి మా సర్వీస్ స్పెషాలిటీ ఏంటంటే చిన్నపిల్లలు పెద్దవాళ్ళు నా పెట్స్ ఉన్నా ఎవరైనా ఎలాంటి ఎఫెక్ట్ ఉండదు అంత ఈకో ఫ్రెండ్లీ కెమికల్స్ వాడతాము అండ్ మేము దీంతో పాటు ప్రతి ఒక్క పెస్ట్ కంట్రోల్ సర్వీస్ చేస్తాం బొద్దింకలు ఈగలు దోమలు అన్ని అడ్డమైన ఏసి వాడదాం ఇంకా మోడల్ చెప్పాలంటే పెస్ట్ అన్ని చూసి మమ్మల్ని ఉత్సవం అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా అయితే ఇంకెందుకు ఆలస్యం మీ జయన్ టీవీ తెలంగాణ ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలు ఇవ్వండి అత్యధిక లాభాలను సాధించుకోండి వ్యాపార వాణిజ్య పాఠశాలలు వైద్యశాలలు హోటళ్లు వస్త్ర దుకాణాలు అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి మా ఫోన్ నంబర్స్ ఎయిట్ ట్రిపుల్ ఫైవ్ ఎయిట్ టూ ఎయిట్ జీరో ఎయిట్ వన్ నైన్ టూ ఫోర్ సెవెన్ ఎయిట్ నైన్ డబల్ సిక్స్ జీరో సెవెన్